హాయ్ ఫ్రెండ్, ఈరోజు కనుక వీడియో చూసుకున్నట్టయితే పండు మిరపకాయల్ని మనం ఈ పెట్టుకోబోతున్నాం ఫ్రెండ్. ఇప్పుడు మనం కనుక చూసుకున్నట్టయితే తొడిమలు చీటి పెట్టుకున్న మిరపకాయల్ని ఆరబెట్టుకోవాలన్నమాట. తర్వాత ఇలా ముక్కలుగా కోసుకొని గిన్నెలో వేసుకోవాలన్నమాట. 150 గ్రాములు చింతపండు, ఉప్పు. ఇప్పుడు మనం కనుక చూసుకున్నట్టయితే ఈ కోసుకున్న పండు మిరపకాయ ముక్కల్ని ఒక మిర్చి జార్లో వేసుకోవాలండి. పసుపు, ఉప్పు కొంచెం కొంచెం వేసుకొని పట్టుకోవాలండి. ముందుగా మనం ఈనెలు తీసుకున్న చింతపండులో మనం ఏం చేయాలంటే మిర్చి పట్టుకున్న వాటిని తీసిన చింతపండులో మనం ఇది ముక్కలు వేసుకోవాలండి. పచ్చిమిరపకాయ ముక్కలు చూసారని ఎలా అయిందో ఇలా ఒక డబ్బాలో వేసుకోవాలన్నమాట. మనం ఇప్పుడు కనుక మళ్ళీ ఏం చేయాలంటే ముక్కల్ని బాగా మెత్తగా పట్టుకోవాలండి. మెత్తగా పట్టుకున్నాక మళ్ళీ డబ్బాలో వేసుకొని ఇలా 3 రోజులు నానబెట్టాలండి. చూసారు కానీ ఎలా నానబెడుతున్నారు. ఇట్లా కచ్చాపచ్చాగా చేసుకోవాలి. చింతపండు, పండు మిరపకాయల్ని ఇలా కలపాలండి. ఇప్పుడు ఇంగువ 2 చెంచాలు వేసుకోవాలండి. ఇంగువ 4 చెంచాలు మెంతుపిండి వేసుకోవాలండి. వేసుకున్నాక ఏం చేయాలండి, ఇప్పుడు కాగబెట్టుకున్న నూనె ఏదైతే ఉంది కానీ వేరుశనగ నూనె, ఇది దీంతో చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి ఈ వేరుశనగ నూనె. ఇప్పుడు మనం తిరమాత వేసుకున్న నూనె ఏదైతే ఉందో దాన్ని మనం ఇప్పుడు మెంతిపిండి, ఈ తిరమాత పెట్టిని వేసి కలుపుకోవాలండి. ఇంగువ వేసి కలుపుకోవాలి. పండు మిరపకాయల పచ్చళ్ళలో కలుపుకోవాలన్నమాట. అప్పుడే టేస్ట్ వస్తుంది బాగా.
ఇది కనుక చేసి పెట్టుకుని తింటే వేడి వేడి అన్నంలో సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్, మామూలుగా ఉండదు. ఘాటు ఘాటుగా తగులుతుందన్నమాట. ఇలా కలుపుకోవాలన్నమాట మొత్తానికి కలిసేటట్టు. ఏది ఇంగువ, మెంతు పిండి, అప్పుడే ఆ పచ్చడికి రుచి బాగా వస్తుంది. ఈ వీడియో చూసి సబ్స్క్రైబ్, లైక్ అండ్ ఫాలో కొట్టండి ఫ్రెండ్స్. Thank you.